ఈ ఏడాదిలో మొట్టమొదటి సూర్యగ్రహణం ఏప్రిల్ ఎనిమిదిన ఏర్పడనుంది. ఇది సంపూర్ణ సూర్యగ్రహణం. యాభై నాలుగు ఏళ్ల తర్వాత ఇలాంటి సూర్యగ్రహణం సంభవించడం ఇదే మొదటిసారి. ఒకటి తొమ్మిది ఏడు సున్నాలో చివరిసారిగా ఇటువంటి సూర్యగ్రహణం సంభవించినట్టు ఖగోళ శాస్త్రవేత్తలు తెలిపారు. అయితే ఇది భారత్లో కనిపించదు. అరుదైన ఈ గ్రహణం ఏర్పడే సమయానికి భారత్లో రాత్రి ఉంటుంది. కాబట్టి ఎటువంటి ప్రభావం ఉండదు. ఇతర దేశాల్లో మాత్రం ఏడున్నర నిమిషాల పాటు పగటిపూటే చిమ్మ చీకట్లు అలుముకుంటాయి. ఏప్రిల్ ఎనిమిదిన మధ్యాహ్నం సున్నా రెండు పన్నెండు గంటలకు ప్రారంభమై ఏప్రిల్ తొమ్మిదిన మధ్యాహ్నం సున్నా రెండు ఇరవై రెండు గంటలకు సంపూర్ణ సూర్యగ్రహణం ముగుస్తుంది. అయితే ఈ అద్భుతం మెక్సికో పసిఫిక్ తీరం నుంచి ప్రారంభమై అమెరికా సంయుక్త రాష్ట్రాల గుండా ప్రయాణించి తూర్పు కెనడాలో ముగుస్తుంది. ఆ ప్రాంతాల్లోని మిలియన్ల మందికి ఈ గ్రహణం దృశ్యాలు కనిపిస్తాయి. కాగా గ్రహణం గరిష్ట వ్యవధి నాలుగు నిమిషాల ఇరవై ఎనిమిది సెకన్లు. ఇది రెండు సున్నా ఒకటి ఏడులో ఏర్పడిన సూర్యగ్రహణం కంటే రెట్టింపు సమయం. ఈ గ్రహణం కనువిందు చేసే నూట పదిహేను మైళ్ల వెడల్పుగల కారిడార్లో సుమారు నలభై నాలుగు మిలియన్ల మంది నివసిస్తున్నారు. మజాట్లాన్, మెక్సికో నుంచి న్యూఫౌండ్ ల్యాండ్ వరకు, అలాగే యునైటెడ్ స్టేట్స్లోని ఎక్కువ ప్రాంతాల ప్రజలకు దీనిని చూసే అవకాశం లభించనుంది. సూర్యుడు, భూమి, చంద్రుడు ఒకే సరళ రేఖలోకి వచ్చినప్పుడు ఆ సమయంలో సూర్యుడు పూర్తిగా కనిపించకుండా చంద్రుడు అడ్డుకోవడాన్ని సూర్యగ్రహణంగా పేర్కొంటారు. జాబిల్లి నీడ సూర్యుడిని పూర్తిగా కప్పి ఉంచే ప్రదేశాల్లో గ్రహణం ఏర్పడుతుంది. ఈ మార్గాన్ని సంపూర్ణ మార్గం, పాత్ ఆఫ్ టోటలిటీ అని అంటారు. ఈ సమయంలో ఆకాశం చీకటిగా మారిపోయి సూర్యోదయం సూర్యాస్తమయంలా కనిపిస్తుంది. వాతావరణం అనుకూలిస్తే ఆకాశంలోని అద్భుతమైన ఖగోళ దృశ్యాలను వీక్షించవచ్చు. కరోనాగా పేర్కొనే సూర్యుని బాహ్య వాతావరణం కనిపిస్తుంది. సాధారణ రోజుల్లో సూర్యుడి కాంతి వల్ల ఈ భాగం చూడలేం. సంపూర్ణ సూర్యగ్రహణాలు చాలా అరుదుగా ఏర్పడతాయి. ఎందుకంటే వాటిని చూసేందుకు భూమిపై అనువైన ప్రదేశాలు తక్కువ. భూమి ఎక్కువ భాగం దాదాపు మూడు వంతులు మహాసముద్రాలతో నిండి ఉంది. మిగిలిన భూభాగం నుంచి సంపూర్ణ సూర్యగ్రహణాలను వీక్షించే అవకాశాలు చాలా తక్కువ. ఇలాంటి గ్రహణాలు సాధారణంగా సుదూర, నిశ్శబ్ద ప్రదేశాలలో ఏర్పడతాయి. దీంతో వాటిని చూసే అవకాశం ఉండదు. సాధారణంగా సూర్యగ్రహణాన్ని నేరుగా చూడలేం. వివిధ రకాల కళ్లద్దాలు లేదా ఇతర పరికరాలను సాయంతో చూడవచ్చు. అయితే ఇటువంటి అద్భుత దృశ్యాలను చూడలేని అంధుల కోసం ప్రత్యేక పరికరాన్ని ఓ పాఠశాల ఆవిష్కరించింది.
అమెరికా మసాచుసెట్స్ రాష్ట్రం వాటర్టౌన్ నగరంలోని పెర్కిన్స్ అంధుల పాఠశాల light sound light sound device Eclipse పేరుతో రూపొందించిన ఈ పరికరాన్ని అసిస్టివ్ టెక్నాలజీ మేనేజర్ మిన్హా పరీక్షించారు. ప్రత్యేకంగా తయారు చేసిన ఈ పరికరం రకరకాల కాంతి ధ్వనులను అనుభూతి చెందేలా, తద్వారా ఆ ఖగోళ దృశ్యాన్ని అంధులు ఆస్వాదించేలా చేస్తుంది.